హాయ్ అండి, welcome back to our channel. Please వీడియోని ఎవరైనా సరే మొదటిసారి చూస్తే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. మీరు కామెంట్ చేయడం వలన నేను ఇంకా మంచిగా రివ్యూస్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నా రివ్యూస్ ఎలా ఉన్నాయో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాది చిన్న ఛానల్ అనమాట, ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. సో దానికి సపోర్ట్ చాలా అవసరం కాబట్టి అందరూ చాలా సహాయం అయితే చేయాలి, అంటే నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలన్నమాట. ఏంటి దయంలాగా నెత్తిన పోసుకున్నాం అనుకుంటారు కదా, ఏం లేదు, ఆఫీస్కి పోవాలి కదా, సో ఇట్లా ఉందన్నమాట. సో బిగ్ బాస్ అయితే ఈరోజు ఎపిసోడ్ అయితే చూసిన, చాలా బోర్ అనిపించింది. అంత ఎగ్జైట్మెంట్ అయితే ఎక్కడ కనిపించలేదు నాకు నా పరంగా. అంత సాదా సీదాగా అట్లా జరిగిపోయిందిలే ఎపిసోడ్ అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇంకా నేను ఆఫీస్లో ఉన్నప్పుడు లైవ్ చూసిన. లైవ్ ఏంటంటే వేసిందే వేస్తున్నాడు లైవ్ అసలు. అదేంది బిగ్ బాస్ లైవ్ అన్నప్పుడు కంటిన్యూస్గా వెళ్తూ ఉండాలి కదా. సో నేను కొంచెం సేపు లైవ్ చూసిన, మళ్ళీ అదే శ్రీజ, మనీష్ అండ్ డేమో మన పవన్ కళ్యాణ్ అండ్ ప్రియా వీళ్ళు మాట్లాడుకుంటున్న లైవ్ అయితే నేను చూసిన, అక్కడ నుంచి చూస్తున్నా అనమాట. సో అక్కడ చూసిన లైవ్ మళ్ళీ ఒక 10-20 నిమిషాలు కాగానే మళ్ళీ అదే లైవ్ వేసిండు. ఏంది అసలు ఇది లైవా కాదా అని ఒక డౌట్ అయితే వచ్చింది. మీకు కూడా ఇట్లనే వచ్చింది లేదా కామెంట్ చేయండి. అయితే ఈరోజు షో స్టార్ట్ అయినప్పటికీ ఏం జరిగిందంటే, నిన్న నాగార్జున గారు కామనర్స్కి ఒక టాస్క్ అయితే ఇచ్చాడు కదా. సో ఆ టాస్క్ అయితే అందరూ సెలబ్రిటీస్కి అయితే ఇచ్చేసారు అనమాట. సో ఆ టాస్క్ గురించి హౌస్లో అయితే అందరూ డిస్కషన్ అయితే చేశారనమాట. ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ పనినైతే అందరూ డిస్కషన్ చేసుకున్న తర్వాత, నేను ఎపిసోడ్ చూస్తూ మాట్లాడుతూ ఉంటే ఏదో అయిపోతుంది కదా, మనం చాలా నార్మల్గా చాలా స్వీట్గా క్లోజ్ చేసేద్దాం ఈ ఎపిసోడ్ని. సో ప్రియా అయితే ఏడుస్తుంది అనమాట, వాళ్ళ ఫాదర్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళని తలుచుకుంటూ. వెళ్ళిన రోజే ఏడిస్తే నువ్వు 3 నెలలు ఎట్లుంటావు పాప అనిపించింది నాకు నిజంగా. అండ్ మనీష్ మర్యాద, మనీష్ గేమ్ నేను చూడాలనుకుంటున్నాను, ప్రియా గేమ్ చూడాలనుకుంటున్నాను, మన కామనర్స్ గేమ్ ఎలా ఉండబోతుందో కూడా నేను చూడాలనుకుంటున్నాను. కానీ ఇక్కడ మాస్క్ మ్యాన్ ఒకటి అబ్జర్వ్ చేసినాను నేను నిన్న ఎపిసోడ్లో. మన కామనర్స్ అసలు కలవలేకపోతున్నాడు, మాట్లాడలేకపోతున్నాడు సరిగా, వాళ్ళతో కలిసి ఒక అందరం మనం ఒకటే అన్నట్టుగా ఉండలేకపోతున్నాడు. ఏదో సెలబ్రిటీస్ దగ్గరికి వెళ్ళి ఆయన ఏదో తనని తను నిరూపించుకోనికి ఏదో ప్రయత్నం చేస్తున్నాడు అనిపించింది. అసలు మాస్క్ మ్యాన్ బిగ్ బాస్ అగ్ని పరీక్షకు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎట్లున్నాడు, నాకైతే నిజంగా తుస్తు అనిపించింది అనమాట. ఈయనను చూస్తే నిజంగానే తుస్తు అనిపించింది. మాస్క్ మ్యాన్ అంటే ఎవరు, చాలా హార్ష్గా, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా, చాలా గట్టిగా మాట్లాడే వ్యక్తి. సో ఇది అయినా అనవసరమైన వాటికి రియాక్ట్ అవుతున్నాడు, రియాక్ట్ అయిన టైంలో రియాక్ట్ అవ్వట్లేదు. మాస్క్ మ్యాన్ని ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆయన ఏమన్నా ఎక్కువ కంటెంట్ ఇద్దామనుకుంటున్నాడా మరి ఏంటో తెలియలేదు నాకు. అండ్ ఇంకా ఫుడ్ అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్లోకి వాళ్ళు అలో చేయలేదు ఇంకా. అయితే వీళ్ళైతే టాస్క్ ఇచ్చారు. ఓనర్స్ టెనెంట్స్కి అయితే టాస్క్ ఇచ్చారనమాట. మీరు మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, మీరు మమ్మల్ని ఇంప్రెస్ చేసి హౌస్లోకి రావాలి అని చెప్పేసి అంటారనమాట. సో మీరు హౌస్లోకి రావాలంటే మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అన్నట్టుగా ఒక టాస్క్ అయితే ఇస్తారు. అండ్ వీళ్ళు చాలా ఫీల్ అయిపోతారు కామనర్స్. ఎందుకు ఫీల్ అవుతున్నారు? బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిందే కదా మీరు ఆట ఆడడానికి. ఇప్పుడు అయినా సెలబ్రిటీస్ని అవుట్ హౌస్లో పెట్టిరు, మిమ్మల్ని ఓనర్స్ని ఇంట్లో పెట్టిరు అంటే అది టాస్క్ పరంగా టాస్కే కదా. సో మరి మీరెందుకు అనవసరంగా మా మధ్యలో వేరియేషన్ అయింది ఇట్లా అట్లా అని ఫీల్ అయిపోతున్నారు? ఇప్పుడు మీరు ఒకటి గమనించిర్రా, సెలబ్రిటీస్ అందరు కలిసికట్టుగా ఎట్లా ఒక జట్టుగా ఉన్నారు. మరి కామనర్స్ ఎందుకు కలిసికట్టుగా ఒక జట్టుగా ఉండలేకపోతున్నారు? మాస్ మ్యాన్ అయితే కలవనే కలుస్తలేడు. నలుగురుంటే ముగ్గురుంటున్నారు, ముగ్గురుంటే ఒకరుంటున్నారు అన్నట్టు అయిపోయింది. వాళ్ళందరూ కలిసి వాళ్ళ గురించి వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు, ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు, ఒకరి ఒపీనియన్ ఎలా ఉంది అనేది మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ వీళ్ళది ఏందో అర్థం కాలేదు. మీకు ఒక అవకాశం వచ్చింది మిమ్మల్ని మీరు నిరూపించుకోనికి, మరి ఎందుకు మీరు వెనకకెళ్ళిపోతున్నారు చెప్పండి? ఇప్పుడు ఏం చెప్తారు? రివ్యూ చూసినా కదా కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ కూడా ఇదేనా అంటే కనుక చెప్పండి నాకు. అండ్ ఇక్కడ ఫుడ్ ఫుడ్ అంటున్నా కదా అప్పటి నుంచి, అయితే ఏం జరిగిందో తెలుసా? పని చేసిన తర్వాత తినాలి కదా, అదే వంట చేసుకొని తినాలి అందరు కలిసి. అయితే అందరు కలిసి అన్నం వండుతారు. అదే వీళ్ళ ఎవరెవరైతే ఏ టాస్క్ ఇచ్చారు, ఇప్పుడు ఫుడ్ వండేది ఎవరికి, భరణికి అండ్ తనుజకి అయితే ప్రియా ఇచ్చేసింది అనమాట. అండ్ ఫ్లోర్ క్లీనింగ్ మొత్తము మన మాస్క్ మ్యాన్ ఇమాన్యుయల్కి అయితే ఇచ్చేసిండు. అండ్ ఈ బట్టలు మడత పెట్టడము పిండడము అనేదిేమో రామ్ రాథోడ్కి అయితే మన శ్రీజ అయితే ఇచ్చేసింది. సో వీళ్ళలో వీళ్ళే మళ్ళీ కొట్లాడుకుంటారు పనుల గురించి, అట్లెట్లా ఇట్లెట్లా అని చెప్పేసి. అంటే నువ్వు ఈ పని ఎందుకు ఇస్తున్నావు, ఆ పని ఇయ్యు, అది ఇయ్యు, ఇది ఇయ్యు అని చెప్పేసి మాస్క్ మ్యాను వీళ్ళ టీం మన కామనర్స్ టీం గొడవ పడుతున్నారు. అరే మనం కొట్లాడుకుంటే అవతల ముంగట పోతుంది ఇజ్జతు. సో కాబట్టి కొట్లాడుకోకుండా మంచిగా డిస్కషన్ చేయండి. మన కామనర్స్ అందరు కలిసికట్టుగా ఉంటేనే కదా బిగ్ బాస్ హౌస్లో గెలిచేది. ఇప్పుడు సెలబ్రిటీస్ కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారంటే, మన కోసమే ఈ సెలబ్రిటీ షో పెట్టిర్రు, ఈ బిగ్ బాస్ షో కామనర్స్ని తీసుకొచ్చి ఇది ఒక రచ్చ రంబోలా చేస్తున్నారు, వీళ్ళకు కెమెరాలో ఎలా యాక్టింగ్ చేయాలో తెలియదు, అటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ షోలో కూర్చున్నట్టు ఎట్లా అని ఇట్లా అనుకుంటున్నారు. జర ఇజ్జత్ తీయకుంటారా, మంచిగా ఆడుండి గేము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫుడ్ ఇంట్లో పనుల గురించి మొత్తం చేసేసిన తర్వాత అండ్ ఫుడ్ వండుకుంటారు. ఇంకా పని అయిపోయి తింటా ఉంటే బిగ్ బాస్ వెంటనే టెనెంట్స్ మీరు ఓనర్ హౌస్కి ఎందుకు వచ్చారు, ఓనర్స్ వాళ్ళు మీరు టెనెంట్స్ వాళ్ళ పర్మిషన్ లేనిది మీరు తినొద్దు, కూసోవద్దు, నిలబడొద్దు, వాళ్ళ పర్మిషన్ ఉంటేనే ఇంట్లోకి రావాలని చెప్పేసి బిగ్ బాస్ చెప్తున్నాడు. బిగ్ బాస్ ఏమో అట్లా చెప్తే ఈ ఓనర్స్ ఏమో మీరు రండి చెయ్యండి అని ఏం కాదు అందరం కలిసే ఉందాం అన్నట్టుగా మాట్లాడతారు. ఇప్పుడు ఆయన ఒక టాస్క్ ఇచ్చినప్పుడు టాస్క్ ఫాలో అవ్వాలి కదా, అదేం ఫాలో అవ్వట్లేదు మనోళ్ళు.
అండ్ ఇంకా ఫుడ్ తింటా ఉంటే బిగ్ బాస్ ఇమాన్యుయల్ ఫుడ్ తింటా ఉంటే, అంటే అందరు ఫుడ్ తింటుర్రు అక్కడ టెనెంట్స్ వాళ్ళు తింటా ఉంటే వెంటనే ఉన్న పలంగా మీరు బయటికి వెళ్ళిపోండి, ఫుడ్ కూడా ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పేసి బిగ్ బాస్ అంటాడు అనమాట. అలా అనగానే ఇంకా బిగ్ బాస్ వెంటనే అట్లా అనగానే వెళ్ళిపోతారు అందరు. వెళ్ళిపోయిన తర్వాత అర్రే తినే తిని లాగేసుకున్నాడే, తినే తిని లాగేసుకున్నాడే అని ఇక మన కామనర్స్ చాలా ఫీల్ అయిపోతారు, చాలా బాధపడతారు. బిగ్ బాస్ ఇట్లా చేయకండి బిగ్ బాస్ అని చెప్పేసి కూడా మాట్లాడతారు అనమాట. ఇంకా మనోడు మాస్క్ మ్యాన్ ఏం చేసిండు, బిగ్ బాస్ నన్ను బయటికి పంపించినా సరే నేను నోటికాడు కూడా అయితే తీసుకుంటే ఊకోను అని చెప్పేసి ఏదేదో మాట్లాడతాడు, ఏదో క్రియేట్ చేస్తాడు. అయ్యో అనిపించింది నాకైతే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్ మళ్ళీ వీళ్ళందరూ ఏం చేస్తారు, మళ్ళీ ఫుడ్ తీసుకొని పోతారు. తినుండి ఏం కాదు తినుండి, మీరు హౌస్లోకి వచ్చి తినొద్దు కానీ మీ హౌస్లో మీ టెనెంట్స్ కదా, అవుట్ హౌస్లో ఉంటే తినొచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు ఫుడ్ తీసుకొని పోతారనమాట. మళ్ళీ బిగ్ బాస్ ఏం చెప్తాడు, వెంటనే ఉన్న పలంగా మీ చేతిలో ఉన్న ఫుడ్ అంతా తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టండి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడనమాట. ఇక అలా చెప్పేసరికి మన మాస్క్ మ్యాన్ అయితే ఏడుస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు, ఫీల్ అవుతూ ఉంటాడు. అసలు ఎందుకు ఏడుస్తాడు చెప్పాలన్నా, ఇదంతా అయిపోయిన తర్వాత స్టోర్ రూమ్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ శ్రీజ ఏం చేస్తుంది, ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇస్తుంది. ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు తినమని చెప్పేసి ఇస్తుంది అనమాట. సో మాకు వద్దు, మాకు ఆకలిగా లేదు, వద్దు బిగ్ బాస్ అని చెప్పిన రూల్స్ మనం పాటించాలి అని చెప్పేసి సెలబ్రిటీస్ అంటూ ఉంటారు. ఆకలిగా లేదా అని చెప్పినా కానీ మన కామనర్స్ అయితే ఏమన్నా కామనర్స్ ఇంకా కొంచెం ఎక్కువ ఫీల్ అవుతారు కదా, ఇంట్లో ఉండి అందరితో బాగా అఫెక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఫుడ్ విలువ, మనుషుల విలువ తెలుసు కాబట్టి, అంటే వాళ్ళకి తెలియదని నేను అనట్లేదు, జర ఓవర్గా ఫీల్ అవుతారు అనమాట. అందుకే పోయి ఇక బిస్కెట్లు, ఫ్రూట్స్ అవన్నీ ఇస్తారనమాట. మన మాస్క్ మ్యాన్ కూడా తీసుకుపోయి ఇస్తాడు, తినుండి తినుండి అని. తీసుకుపోయి ఇచ్చినప్పుడు ఏమంటాడంటే, ఇప్పుడు మీరు ఈ ఫుడ్ తీసుకొచ్చిర్రు, ఇంత పొద్దున్న నుంచి ఇట్లా ఏం సరుకులు రాలేవు, మళ్ళీ మీరు ఇది తీసుకొచ్చిర్రు, మళ్ళీ బిగ్ బాస్ హోల్ హౌస్కి అసలు ఫుడ్ రాకుండా చేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి అని చెప్పేసి మన తనుజ అయితే అంటదనమాట. ఇంకా వెంటనే మాస్క్ మ్యాన్ వెళ్ళిపోయి ఓ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆయన గుండు గురించి ఇమాన్యుయల్ ఏదో జోక్ చేసిండంటే దాని గురించి కూడా సీరియస్ అయిపోతూ ఉంటాడు, తర్వాత చెప్తా. ఇక ఫీల్ అయ్యి ఏడుస్తారు ఫుడ్ తిని, దానికి అసలు ఏడవలసిన మ్యాటర్ కాదు బ్రో, నువ్వు అనవసరంగా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఇజ్జత్ తీస్తున్నావు మొత్తం వాళ్ళకి పోయి. మాస్ మ్యాన్ అంటే ఎట్లుండాలి, బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు, నాకు అర్థం అవుతలేదు నీ గురించి, నువ్వు మరి నువ్వేం నిరూపిద్దాం అనుకుంటున్నావో ఏమో. చూడాలి గేమ్ చూడాలి ఈరోజు. నిన్న గేమ్ ఏం కాలేదు, అంతా సోది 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 అయిపోయింది. అసలు ఏంట్రా ఇట్లుంది అన్నట్టు అనిపించింది అనమాట నిన్న షో మొత్తం. ఇంకా ఫైర్ అనేది ఎక్కడ కనిపించలేదు. అండ్ దాని తర్వాత ఈయన ఏడుస్తాడు. ఏడ్చిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత బిగ్ బాస్ ఏం చేస్తాడు, ఫుడ్ పంపిస్తాడు. ఎవరెవరికి, మన టెనెంట్స్కి, సెలబ్రిటీస్కి, కామనర్స్కి ఫుడ్ పంపిస్తాడు. కామనర్స్కి ఏమో మంచిగా హై ఫుడ్ పంపిస్తాడనమాట. బర్గర్లు, పిజ్జాలు, చికెన్లు, మటన్లు ఏదేదో పంపిస్తాడు. వీళ్ళకేమో పప్పన్నం పంపిస్తాడు అనమాట. సో ఆయన చెప్తాడు, మీకు పంపించిన ఫుడ్ మీరే తినాలి, ఎవరికి పంపించింది వాళ్ళే తినాలి, అటు ఇటు తిన్నారనుకో పనిష్మెంట్ అన్నట్టుగా చెప్తాడు అనమాట. చెప్పినప్పుడు మరి మూసుకొని మీ ఫుడ్ మీరు తినాలే కదా కామనర్స్, ఎందుకు అనవసరంగా అతి చేస్తారు? అతి చేయమని చెప్పిండా మీకు ఎవరన్నా? మీరు గేమా నీకు వచ్చిర్రు, మీరు తిన్నారా లేదా అని చూడనీకి కాదు. ఇక్కడ కాఫీకి బాగా ఎఫెక్ట్ అయిపోయింది మన తనుజ పాప. ఓ తనుజకు చాలా కాఫీ అంటే చాలా ఇష్టం అంట. మీకు బిగ్ బాస్ పంపించింది కదా, మాకు ఇయ్యొద్దని చెప్పలేడు కదా, కాఫీ మాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి అంటది. సో బిగ్ బాస్ అలా చెప్పలేదు కాబట్టి నేను ఇవ్వను, ఒకవేళ బిగ్ బాస్ చెప్తే కనుక మీకే ఇచ్చేస్తా కాఫీ అని చెప్పేసి తనుజకి చెప్తాడు అనమాట మనీష్. సో ఇది ఇంతటితో అయిపోతుంది. తర్వాత ఏమవుతుంది, ఇంకా బిగ్ బాస్ ఏం చెప్తాడు, మీరు ఓనర్స్ ఏది అడిగితే అది వండి పెట్టే బాధ్యత మీకుంది, మీ టెనెంట్స్కి మాత్రం నేను పంపిస్తాను ఫుడ్, మీకు వండుకునేది ఏం లేదు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు అనమాట. అయితే ఉన్న దాంట్లోనే ఉన్న సరుకులోనే మన కామనర్స్కి కామనర్స్ ఏదైతే ఫుడ్ అడగదాం అనుకుంటున్నారో అదే ఫుడ్లో ఉన్న సరుకులోనే వీళ్ళు టెనెంట్స్ అయితే వండి పెట్టాలి. సో ఇక్కడ తనుజ అంటది, సో ఓకే మేము పొద్దున వచ్చి అన్నీ వండి పెడతాం, కాకపోతే మాకు ఏదైనా కాఫీ టీ అలా కావాలి కదా, ఇప్పుడు మేము వర్కర్స్ మీరు ఓనర్స్ కదా, ఇప్పుడు ఇంట్లో వర్కర్ వస్తే చాయ్ అట్లా ఇస్తారు కదా, సో అలా ఇవ్వచ్చు కదా మీరు అని చెప్పి చాలా తను దీనంగా అడుగుతుంది అనమాట. సో నిజమే కదా, ఇంటికి పోయి ఎవరైనా మనకి పని చేయడానికి వచ్చినప్పుడు మనము పని మనిషికి చాయ్ నీళ్ళు పాలు ఇస్తాం కదా, సో అట్లనే ఈమె కూడా అట్లనే అడిగిందనమాట. ఇంకా అది బిగ్ బాస్ చెప్పలేదు కదా ఎలా అని చెప్పేసి వాళ్ళు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో అది ఇవ్వచ్చు, నో ప్రాబ్లం నా ప్రకారం అయితే. దానికి కూడా బిగ్ బాస్ పనిష్మెంట్ అయితే ఏమి ఇవ్వడని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే ఇప్పుడు ఇంటికి వచ్చినప్పుడు పని చేసి పని అంతా అయిపోయింది, ఇంత నీళ్ళు తాగమ్మా చాయ్ తాగమ్మా అని ఇస్తాం ఎవరమైనా సరే. అది కూడా అంతే, ఇప్పుడు మేము వర్కర్స్ మీరు ఓనర్స్ అన్న ఉద్దేశంతో అడిగారు. ఈ అమ్మ ఏముందిరా బాబు, కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అరే కామనర్స్ ఓనర్స్ అయిపోయారు, సెలబ్రిటీస్ టెన్నర్స్ అయిపోయారు అనిపిస్తుంది. కామనర్స్ని హైలో పెట్టిండు, మరి తీసుకొచ్చి తీసుకొచ్చి ఏడైతే చేస్తాడో బిగ్ బాస్ చూడాలి. ఎందుకంటే వస్తూ వస్తూ కామనర్స్ని హై పొజిషన్లోనే పెట్టిండు, సెలబ్రిటీస్ని మాత్రం అవుట్ హౌస్లో పెట్టేసిండు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇంకా డిస్కషన్ మళ్ళీ ఏమైతుంది, భరణి గారు అండ్ తనుజ వీళ్ళు డిస్కషన్ చేస్తారు, నేను కాఫీ దొంగతనం చేసుకొస్తాను అని చెప్పేసి. అబ్బా ఎంత క్యూట్గా అడుగుతున్నావు అమ్మా తనుజ పాప, కాఫీ దొంగతనం చేసుకొచ్చేస్తావా నువ్వు, చూద్దాం మరి ఎలా దొంగతనం చేస్తావో. తర్వాత ఇంకా బిగ్ బాస్ పొద్దునైతే ఇంకా చెత్త, ఆ ఫ్లోర్ నూకే చెత్త ఉంటుంది కదా, అబ్బా గార్డెన్ క్లీనింగ్ ఎంతలా ఉందో తెలుసా, గార్డెన్ క్లీనింగ్ బాగాలేదు, మీరు ఎంతసేపట్లో క్లీన్ చేస్తారని ఇమానియన్ అయితే బిగ్ బాస్ అడుగుతాడు. నాకు మాత్రం ఒక రోజు టైం పడుతుంది రేపు అన్నట్టుగా అంటాడనమాట. ఇక గుండు బాస్ మన ఫ్లోర్ క్లీనింగ్ ఎవరైతే ఇచ్చారో మన మాస్క్ మ్యాన్ ఇచ్చిండు కదా, చూసుకుందాం చేసుకుందాం లొల్లి లొల్లి పంచాయతీ చేస్తారనమాట. ఆయన గుండు ఏదో చెప్పేసి బాడీ షేమింగ్ గురించి మాట్లాడిండు అన్నట్టుగా డిస్కషన్ వస్తుంది అనమాట. సో నేను అలా అనలేదు, నేను అలా అంటే ఓకే సారీ అని కూడా చెప్పినా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీస్తున్నాను అనవసరంగా అన్నట్టుగా ఇమాన్యుయల్ అంటాడు. దాని గురించి మన కొంచెం మన మాస్ మీద ఎక్కువ ఓవర్ యాక్షన్, ఎక్కువ అతి చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో కామనర్స్ వాళ్ళు అందరం ఒకటే అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. మరి సెలబ్రిటీస్ ఏమో వాళ్ళు ఓనర్స్, వాళ్ళు కామనర్స్, మనం సెలబ్రిటీస్ అన్నట్టుగా డిఫరెన్స్ అని చూపిస్తున్నారని డిస్కషన్ అయితే వస్తుంది. మరి అందులో మనం అలా ఫీల్ అవ్వట్లేదు, కానీ సెలబ్రిటీస్ మాత్రం అలాగే ఫీల్ అవుతున్నారు అని డిస్కషన్ అయితే వస్తుంది. మీకేమనిపిస్తుంది మరి, నిజమేనా అది, కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. మనకు ఆఫీస్కి టైం కూడా అయినట్టుంది. రివ్యూ అయితే ఇంకా ఇంతే. ఈ నిన్న ఎపిసోడ్ అయితే అంత హై అన్నది ఏం లేదు, సోది ఏదో నిద్రపోతున్నట్టు చూస్తున్నట్టు అనిపించింది నాకు. ఏం లేదు, ఏదో అనుకుంటే ఇంకేదో అయింది episode. No not bad, not good, just average అంతే. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా గమనించాలి మీరు, మన సోల్జర్ ఉన్నాడు కదా, సోల్జర్కి రీతు పాప ఏదో సైట్ వేస్తుందంటే అనిపిస్తుంది. మీకు కూడా అనిపించింది లేదో కామెంట్ చేయండి. ఎందుకంటే కళ్ళు కళ్ళు చూపులు చూపులు ఇట్లా చూసుకుంటా ఉన్నారనమాట. ఇంకా చూద్దాం మరి ఎంతవరకు వస్తుంది, ఇది ఒక కంటెంట్లా క్రియేట్ అవుతుందా మరి ఏంటో అనేది తెలియదు. మీకేమనిపించింది బిగ్ బాస్? చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, చూడని వాళ్ళు లైక్ చేయండి, రెండు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నా రివ్యూ ఎలా ఉందో కూడా చెప్పండి, ఓకేనా? బాయ్, మళ్ళీ ఉంటా. నేనైతే నోట్ చేసుకోలేదు, ఏదో యావరేజ్గా చూసింది అట్లా చెప్పేసిన. ఈరోజు ఎపిసోడ్ బాగుంటే కనుక నోట్ చేసుకుంటా, మళ్ళీ ఎపిసోడ్ బాగాలేకపోతే నోట్ చేసుకోవడం కూడా వేస్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకేదో జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో. అసలు ఏంటి ఇలా జరుగుతుంది అన్నట్టుగా ఉంది ఎపిసోడ్, అంత యావరేజ్ అసలు. ఏమో మరి నాకు అంత హై అనిపించలేదు నిన్న. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.